ఎన్నికల్లో నూజివీడుకు సంబంధించి నూజివీడు ఏలూరులో కలపడం వల్ల వచ్చే నష్టాలేంటి, నూజివీడుని విజయవాడ జిల్లాకు సంబంధించిన ఎన్టీఆర్ జిల్లాలో కలిపితే వచ్చే లాభాలేంటి అనే వాటి మీద అందరికీ కూడా అవగాహన వచ్చింది, ప్రజలందరికీ కూడా అవగాహన వచ్చింది. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నూజివీడు అభివృద్ధి చెందట్లేదు. నూజివీడు అభివృద్ధి చెందకపోవడానికి కారణం ఇది పక్కగా పడేసి ఉండటం, ఏలూరు జిల్లాలో కలిపితే ఇది మరింత వెనకబడిపోయే పరిస్థితులు ఉంటుందని చెప్పి నిర్ణయం తీసుకొని ముఖ్యమంత్రి గారు అలాగే మంత్రి గారు కూడా ఎన్నికల సమయంలో నూజివీడు ప్రజలకు వాగ్దానం చేశారు. ఏమనంటే నూజివీడు ప్రజలకి ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని ఆలోచన ఉంది, ఆ ఆకాంక్ష ఉంది, కంపల్సరిగా మీ కల నెరవేరుద్దని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రజలందరి సమక్షంలో కూడా కూడా చెప్పడం జరిగింది. కానీ ఈరోజు రెండు రోజుల కిందట మన మంత్రి గారు మాట్లాడుతూ కొంచెం ఆయన నిస్సహాయత స్థితిలో ఉన్నట్లుగా మాట్లాడటం జరిగింది. ఆ విషయం చూసిన తర్వాత న్యాయవాదులందరం కూడా మేము ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఇచ్చిన హామీని నెరవేర్చే విధంగా మనం యాజిటేషన్ చేసి ముందుకెళ్ళాలి. మనతో పాటు అనేక మంది ప్రజల్ని, పబ్లిక్ని అందరినీ కూడా కలుపుకొని మనం యాజిటేషన్ చేయాలనే ఉద్దేశంతో మేము నిన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిన్న ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మేము ఉద్యమం చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగిన తర్వాత అనేక రకమైన పరిణామాలు జరిగినాయి. వీటికి సంబంధించి ఈ పరిణామాల గురించి మేము మాట్లాడదలుచుకోలేదు. ఇప్పుడు విషయం ఏంటంటే మేము నిన్న ప్రెస్ మీట్లో కానీ మొన్న మాట్లాడినప్పుడు కానీ మేము మంత్రి గారి కార్యాలయం మీదకి వెళుతున్నాం అన్న విషయం మేము ఎప్పుడు కూడా అనలేదు. మీరు కావాలంటే మా వాయిస్ అనుకోండి. మేము అన్నది నిరసన తెలియజేస్తామని మాత్రమే మాట్లాడాం మేము. కానీ దాన్ని ఇంకో రకంగా క్రియేట్ చేసుకొని ఉద్యమాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తే మేము ఆ రకమైన వాటికి మేము సహకరించే పరిస్థితి లేదు. మాకు యాజిటేషన్ జరగాలి, యాజిటేషన్లో ప్రజలు కూడా పాల్గొనాలి. ఈ యాజిటేషన్కి సంబంధించి ప్రజలకు సంబంధించిన ఆకాంక్ష అనేది ప్రభుత్వానికి కానీ అలాగే రాజకీయ నాయకులకు కానీ పబ్లిక్ కూడా తెలియాలి. అంతే తప్ప మేమేదో దీన్ని ఇంకొకటి ఇష్యూ చేసో లేదు దీనికి సంబంధించి మేము పబ్లిక్లో ఇంకొక ప్రాబ్లం తీసుకొచ్చో లీగల్ సంబంధించిన అనవసరమైన ఇబ్బందులు కలిగించే పరిస్థితి మాకైతే ఆ ఉద్దేశం లేదు. మేము యాజిటేషన్ ద్వారా ఈ కార్యక్రమం చేసి ఈ ఉద్యమం ద్వారా మేము నూజివీడుని విజయవాడ కలిపే విధంగా మేము కార్యక్రమం చేయాలి, దాన్ని సాధించాలన్న ఉద్దేశంతో మేము న్యాయవాదులుగా మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. మన సోదరులు ఈ రోజున ఈ కార్యక్రమం గురించి మాట్లాడే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు కూడా నూజివీడికి చెందిన వాళ్ళే. వాళ్ళందరూ కూడా మేమందరం కూడా నూజివీడు కావాలని, నూజివీడు ఎన్టీఆర్ జిల్లాలో కలవాలని కోరుకునే వాళ్ళమే. కానీ దీన్ని డివేట్ చేసి వర్గాలుగా విడదీయటము, లేదంటే యాజిటేషన్ పక్కదారికి పట్టించడము, అలాంటి పరిస్థితులకి మేము ఒప్పుకోము. మేము ఉద్యమాన్ని ఏ రకంగానైనా సరే, ఏ రూపంలోనైనా సరే ఉద్యమ కార్యాచరణ చేసేది చేసేదే, ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేది తీసుకెళ్లేదే. ఒక పక్కన అడ్డంకి పెడితే రెండో వైపు నుంచి అయినా సరే సరే రెండో కార్యక్రమం ద్వారానైనా సరే మేము ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం. నూజివీడు విజయవాడ కలిపే వరకు కూడా మేము పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాతో ప్రజలందరూ కూడా కలిసి రావాలని చెప్పి మేము అన్ని రకాల కోరుతున్నాం. అదేవిధంగా గతంలో ఎవరైనా నూజివీడుని విజయవాడ జిల్లాలో కలపడానికి ఇష్టపడకపోయినా ఆలోచన కానీ ఉద్దేశాలు కానీ మార్చుకోవచ్చు. వాళ్ళందరూ కూడా కలిసి రావాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే గతంలో ఏలూరులో కలవాలని కొందరు కోరుకున్నారు, కానీ ఈరోజు అది కరెక్ట్ కాదు. ఎక్కువ మంది ప్రజలు కోరుకునేది విజయవాడలో కలవాలని కోరుకున్నారు కాబట్టి దానికి అనుకూలంగా స్పందించి వాళ్ళందరూ కూడా మాతో కలిసి రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎవరైతే మాట్లాడుతున్నారో, ఎవరైతే కొందరు ప్రతినిధి ప్రతినిధులు ప్రజాప్రతినిధులు మాట్లాడుతున్నారో వాళ్ళు కూడా వచ్చి మాతో కలిసి ఈ ఉద్యమాన్ని చేసి ఈ సాధించాలన్న ఉద్దేశంతో మేము ఉన్నాం. ఎందుకంటే నిన్న కొంతమంది మాట్లాడుతూ మాకు కూడా ఇష్టమే, మేము కూడా వస్తాము, మేము మీ ఉద్యమంలో పాల్గొంటాం అన్నారు. కానీ జరిగిపోయిన తర్వాత మనం ఎంత ఉద్యమం చేసినా కానీ మళ్ళీ వెనక్కి తీసుకోలేం. కాబట్టి ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. మీరు నిజంగా నూజివీడుని విజయవాడలో కలపాలనే ఉద్దేశమే మీకు ఉంటే మేము చేసే కార్యక్రమాన్ని మీరు కూడా కలిసి రండి. మేము ఒక మంత్రి గారికి కానీ, లేదు ఒక ముఖ్యమంత్రి గారికి కానీ, ఒక పార్టీకి కానీ, అధికార ప్రతినిధులకు కానీ ఎవరికి కూడా మేము వ్యతిరేకం కాదు. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని నెరవేర్చమని మేము అడుగుతున్నాం. ఆయన హామీ ఇచ్చారు కాబట్టే దాన్ని నెరవేర్చమని మేము అడుగుతున్నాం తప్ప ఈ ఉద్యమం కూడా అందుకోసమే, ఎవరికి వ్యతిరేకమైంది కాదని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.